తెలుసుకోలేకపోతున్నారండి, సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారండి. ఎండదెబ్బ తగిలిందంటే ఏం చేస్తే ఈ వడదెబ్బకు తట్టుకొని తెప్పరిల్లి క్షేమంగా ఉండగలుగుతామనే విషయాలు తెలుసుకుంటున్నాం. కొబ్బరి నీళ్ళు తాగు, గ్లూకోజ్ నీళ్ళు తాగు, సబ్జా నీళ్ళు తాగు, ఏమండి ఇంకా వగైరా వగైరా ఆ మరి సబ్జావ తాగు, అయి తాగు, మజ్జిగ నీళ్ళు తాగు, నిమ్మరసం తాగు, వడదెబ్బ నుంచి తప్పించబడతామని తెలుసుకునే చేస్తున్నాం. మరి సత్యాన్ని తెలుసుకుంటున్నామా? దేవుడు యెరికో నుంచి ఏది తేవద్దని చెబితే చెప్పాడు కూడా, చెప్పినా కానీ ఆకానుకు కల్లారా చూసిన దానిని విడిచిపెట్టలేకపోయాడు. దేవుడు మాత్రం పక్కన పెట్టాడు, స్వరీతిని ఆధారం చేసుకున్నాడు, తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని తెలియట్టుగా నటించాడు. నీ నటన నీ పక్కోళ్ళకి తెలియకపోవచ్చు, నీ నటన నీ సొంతోళ్ళకి తెలియకపోవచ్చు, కానీ చూచుచున్న దేవునికి మరుగైనది ఏది కూడా లేదు. ఆయన దగ్గర దాయిలే. యోనా దాక్కున్నాడు. ఈ దాక్కున్న యోనాను బయటికి తీసుకురావడానికి తుఫాను పెట్టేశాడు. ఆకాను ఇంట్లో దాచాడు. ఇంట్లో దాచిందాన్ని బయటికి తీసుకురావడానికి స్వరమొత్తి మాట్లాడాడు. హాయి పట్టణాన్ని జయించలేకుండా చేశాడు దేవుడే. హాయి పట్టణాన్ని జయించలేని స్థితి దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఓడిపోయాం, ఎందుకు మా ప్రజలు నష్టపోయారని యెహోషువ ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడాడు, తెలియపరిచేశాడు. నీది ఏది దాయబడదు, దేవుడు వెల్లడి చేస్తాడు, దేవుడు తెలియజేస్తాడు, దాని ద్వారా శిక్షను కల్పిస్తాడు, కీడు కల్పిస్తాడు. అది రాకూడగా, కీడు కానీ శిక్ష కానీ శాపం కానీ నష్టం కానీ రాకూడగా ఉండాలంటే నీకు నీవుగా నువ్వు చేసిన ప్రతి తప్పును దేవుడి సన్నిధిలో ఒప్పుకోవాలి, పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి, కడుగుకోవాలి, కడగబడిన అనుభవంలోనికి రావాలి, శుద్ధి చేయబడాలి. ఈ శుద్ధి చేయబడిన అనుభవంలోనికి అంటే మనం ఎలా రావాలంటే, దేవుడు ఆయనకు వచ్చిన సుంకరి ఎలా కన్నీరు కార్చి తా దాయకూడగా కప్పుకోకుండా ఒప్పుకొని ప్రార్థన చేశాడు, అలా మనము కూడా మనలో మనలో మనం రోదనతో, వేదనతో, దుఃఖముతో, పశ్చాత్తాపంతో, విరిగి నలిగిన మనసుతో ఒప్పుకొని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనసెరిగిన యేసయ్య క్షమించి కొట్టివేస్తాడు. యోనాను క్షమించి కీడు కొట్టివేశాడు. నినివే పట్టణాలు సురక్షితంగా ఉన్నారు.
యోనా ప్రకటన విని నినవే పట్టణస్థులు పశ్చాత్తాపంతో ప్రార్థించారు కనుకనే దేవుడు క్షమించి కొట్టివేశాడు. మరి నీ పరిస్థితి ఎలా ఉంది? నీ ఆలోచన ఎలా ఉంది? నీ తలంపు ఎలా ఉంది? నీ ఉద్దేశం ఎలా ఉంది? నీ యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది? దేవుని ఎదుట ఏది దాచబడదు. కాబట్టి ఏది దేవుని ఎదుట మరుగై ఉన్నదని తెలుసుకున్న నీవు ఒక్కొక్క అవిధేయతను, ఒక్కొక్క పాపమును, ఒక్కొక్క పొరపాటును దేవుని సన్నిధిలో కన్నీరు కార్చుచు ఒప్పుకుంటే ఆయన క్షమించి, ఈమె విస్తారముగా నన్ను ప్రేమించింది కనుక ఈమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయని కొట్టివేస్తాడు, విడుదలిస్తాడు. అటు విడుదల కోసం మేము ప్రార్థన చేసుకుందాం. ఆకరించండి. ప్రభు మాటలు ప్రతి ఒక్కరి హృదయాలు ఫలింపచేయునుగాక.